హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఏంటి ఈరోజు ముగ్గు వేస్తున్నానని చూస్తున్నారు కదా, ఏమీ లేదండి. మరి కార్తీక మాసం వచ్చేసింది కదా. కార్తీక మాసం అంటే మనందరికీ దీపాలు వెలిగించుకోవటము, చక్కగా సాయంత్రం అయినమ్మటే ఇంటి ముందు దీపాల ముగ్గులు వేసుకోవటం చేస్తుంటారు కదా. అందుకని ఒక మంచి ముగ్గు అయితే మీతో షేర్ చేసుకుందామని ఈరోజైతే నేను ముగ్గు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. చక్కగా దీపాల ముగ్గు చాలా బాగుంటుంది అన్నమాట. 5 చుక్కల ముగ్గు చూసారు కదా, నేను ఇలా వీడియోలో చూపించినట్లుగా ముందు చక్కగా రౌండ్గా దీపాలు వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలాగ పైన ఒత్తులాగా కూడా అన్నిటికీ వేసుకోవాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. చక్కగా కార్తీక మాసం ఇప్పుడు కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, మరి కార్తీక పౌర్ణమికి అందరూ చక్కగా 365 ఒత్తులు వెలిగించుకుంటారు. కొంతమంది వ్రతం చేసుకుంటారు, నోములు నోచుకుంటారు. ఆ రోజు చక్కగా మన ఇంటి ముందు ఇలా మంచి ముగ్గు వేసుకొని ఇట్లాంటిది చక్కగా కలర్స్ ఉంటే దిద్దుకోండి, రంగులు కలర్స్ లేకపోయినా పర్లేదు. చక్కగా ఇలాంటి దీపాల ముగ్గు వేసుకున్నామంటే ఇంటి ముందు చాలా అందంగా ఉంటుందండి. కార్తీక పౌర్ణమి అనే కాదు, కార్తీక పౌర్ణమికి లేదంటే కార్తీక సోమవారం, అసలు ఈ నెలంతా కూడా మంచిగా దీపాల ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటుందండి ఇంటి ముందు. ఇది ఇలాంటి ముగ్గు అయితే ఇంకా చాలా నిండుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ముగ్గులు వీడియోస్ కూడా కావాలి అంటే నేను ముగ్గుల వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానండి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి. నాకు ముగ్గుల ఛానల్ కూడా ఉందండి. నేను కుదిరితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ ఛానల్ పేరు, లేదంటే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. ఆ ఛానల్లో వీడియోస్ చూడండి. చక్కగా నేను ఇప్పుడు బాక్స్తో వేసాను చూసారా, ఆ బాక్స్తో చక్కగా ముగ్గులు రాని వాళ్ళు కూడా సింపుల్గా చక్కగా తక్కువ టైంలో ముగ్గులు వేసేసుకోవచ్చు. మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పండి, ఇంకా ఆ బాక్స్తో వేసుకునే డిజైన్స్ కూడా నేను వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.